Telugu Desam party senior నాయకులు బొట్లగుంట శ్రీహరి నాయుడుతో Kavali news face to face. Telugu Desam పార్టీలో మీ యొక్క ప్రస్థానం ఎప్పటి నుంచి ప్రారంభమైంది?
ఈరోజు కావలి న్యూస్ వారు నా దగ్గరికి, అంటే నా శ్రీహరి నాయుడు నా దగ్గరకు వచ్చి నీ రాజకీయ ప్రస్తావన ఏదని వారు అడగడం జరిగింది. ముందు వారికి, కావలి న్యూస్ వారికి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 1967 నుంచి రాజకీయాల్లోకి రావటం జరిగింది. 67 ఎలక్షన్కి నాకు ఓటు రావటం జరిగింది. 18-19 ఏళ్ల వయసు. జీసీ కొండయ్య గారు, గొట్టిపాటి సుబ్బులనాయుడు గారు కావల్లో, సుబ్బులనాయుడు గారు కాంగ్రెస్ తరఫున, జీసీ కొండయ్య గారు జనతా పార్టీ తరఫున పోటీ చేయడం జరిగింది. గొట్టిపాటి కొండపనాయుడు ఎక్స్ఎమ్మెల్యే దివంగత, మా ఊరు అల్లుడు, నా ఇంటి వెనకనే వారి అత్తగారి ఇల్లు. ఆనాటి రాజకీయాల్లో కొండపనాయుడు బాగా చురుగ్గా రాజకీయాల్లో ఉండటం వల్ల ఆయనతో పాలేరుగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఆయనతోటి నేను నా రాజకీయ ప్రస్తావన సాగించాను. ఆ తర్వాత జీసీ కొండయ్య గారు, సుబ్బనాయుడు గారి పోటీలో నా పాత్ర, నేను ఊర్లో తిరిగి బాగా పనిచేశా. దాంట్లో కొండపనాయుడు గారు నాకు ఇచ్చినటువంటి చొరవతో నేను జీసీ కొండయ్య గారికి చేయడం జరిగింది ఆ రోజు కాంగ్రెస్ వ్యతిరేకంగా. ఆనాటి నుంచి నేను కాంగ్రెస్కి వ్యతిరేకంగా పనిచేస్తూ వచ్చా. 1972లో కొండపనాయుడు గారు ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. ఆ రోజు మేము పడిన కృషి కష్టం అంతింత కాదు. దాంట్లో ఇండిపెండెంట్గా ఆయనకి సైకిల్ గుర్తు రావటం, మేము ఆయనకి అండదండగా నిలబడటం, ఆయన గెలిపించుకోవడం కూడా జరిగింది. అట్లా రాజకీయ ప్రస్థానం వచ్చింది. 83, 82లో తెలుగుదేశం పార్టీ స్థాపించడం, మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. ఈ ఊర్లో ఎక్కువగా సన్న చిన్న ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ ఉండేటువంటి పెద్ద గ్రామం ఇది. ఓసీలు చాలా తక్కువ. 14 వార్డులు పంచాయతీలో ఉన్నప్పుడు 14 వార్డులు పంచాయతీ అయితే ఒక్క వార్డు ఓసీ అయింది. 13 వార్డులు బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనారిటీ వచ్చి ఇక్కడ జరగడం జరిగింది. నన్ను పెట్టినటువంటి ఈ ఊర్లో ఆ కాంగ్రెస్ కానీ, పోయిన దఫా ఎలక్షన్లో వైసీపీ కానీ నన్ను ఎన్నో ఇబ్బందులు గురి చేయడం జరిగింది.
మీ రాజకీయ ప్రస్థానం దివంగత క్రీస్తుశేషులు మాజీ ఎమ్మెల్యే కొండపనాయుడుతో ప్రారంభమైందన్నారు. కొండపనాయుడు గారితో మీ జర్నీ ప్రారంభమైనప్పుడు ఆయన కాలంలో మీకేమన్నా పదవులు వచ్చాయా? రైతులు బాంధవులు మీరు, స్వతహాగా మీరు రైతు, పెద్ద రైతు. ఈ రైతులకి ఆయనతో ఉన్నప్పుడు ఏమన్నా రైతులకి మీరు సహాయం చేశారా?
రైతుల పక్షాన మీరు ఏమన్నా పోరాటాలు ఉన్నాయా?
కొండప్పనాయుడుతో జర్నీ చేసినటువంటి సందర్భాలు కోకొల్లలు చెప్పడానికి చాలా ఉన్నాయి. ఆయన సోమశిల ఉత్తర కాలువని కావాలా, అది ఎన్టీఆర్ గవర్నమెంట్ లో కావాలన్నటువంటి సందర్భంలో మేమందరం కూడా ఆయన తోటి కొండాపురం, కలిగిరి రిజర్వాయర్ ఆ ఉత్తరపు కాలువ కోసం ఎన్నో దఫాలుగా ఆ ప్రాంతం అంతా తిరిగాం. దాంట్లో అఖిలపక్ష మీటింగ్ కూడా పెట్టి వాళ్ళని సభ్యులుగా చేర్చి మేమందరం కలిసి ఉత్తర కాలువ కోసం మా కొండప్పనాయుడు గారి వెనకాల మా ఛాయశక్తుల మేము ఆయనకు అండదండగా ఉంటూ, రైతు కుటుంబంలో పుట్టాను కాబట్టి రైతుకి ప్రాధాన్యత ఇస్తూ రైతులు మంచి జరగాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ఆయనతో పాలేరుగా పనిచేసాం. అట్లనే రాజకీయాల్లో నేను ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి, ప్రజలకి అందుబాటులో ఉండేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
2015 మీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పుడు మీరు పెద్ద చెరువుకి ఇక్కడ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు, ఇచ్చారు పదవి. మీరు రైతులకి ఏమి చేశారు?
2014-15 బీద మస్తాన్ రావు గారు ఇక్కడ నాయకత్వం వహిస్తా ఉన్నారు. పెద్ద చెరువు బిగ్ ట్యాంక్ కి ప్రెసిడెంట్ గా నన్ను ఎన్నిక చేయడం జరిగింది వారు. ఆ క్రమంలో ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటిది ఆ చెరువు, ఎప్పుడు కూడా దానికి గంపిడి మట్టి పోసినటువంటి సందర్భం లేదు కాంగ్రెస్ పాలనలో. తెలుగుదేశం వచ్చిన తర్వాత ఆయన నన్ను ప్రెసిడెంట్ గా చేసిన తర్వాత నేను ఆ చెరువుని ఎంతో అభివృద్ధి చేశా. దీని మీద తూము ఒకటి కట్టా. ఇక్కడ అక్పాల్ చెరువు అని ఆ తూము ఒకటి కట్టి, చెరువు ఒక తూము ఒకటి కట్టాం. చెరువుని లెవెల్ పెంచి మేము కట్టను చదును చేసి లెవెల్ పెంచి పనిచేయటం కూడా జరిగింది ఆ రోజుల్లో. ఎప్పుడో పురాతన ఆ చెరువు కట్టినటువంటి సమయంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళకి దీని మీద భూములు ఉన్నాయి. లేబర్కి అందరికి తలా ఒక ఎకరా అరెకరా. ఒక టైంలో నీళ్లు పంటకు వచ్చేటప్పటికి చెరువులో నీళ్లు అయిపోవడం కూడా జరిగింది. అప్పుడే కన్ను ఆపరేషన్ చేసుకుని 15 రోజులు మీరు ఎక్కడ బయటకు పోవద్దని డాక్టర్ గారు చెప్పినా కరెక్ట్గా నాలుగో రోజు నీళ్లు అయిపోయినాయి. పూర్తిగా అయిపోయినంటే దీని మీద పంట ఎండిపోద్ది, లేబర్ దెబ్బతింటారనేటువంటి ఉద్దేశంతో ఆనాటి ఆర్డీఓ భక్తవత్సల రెడ్డి గారు వారిని పోయి నేను అడిగాను, అయ్యా ఇట్లా చెరువులో ఒక తడి రెండు తళ్లకు పండుద్ది, లేకపోతే రైతులంతా దెబ్బతింటారంటే, అన్నా మీరు చెప్తారు, మీరు నీళ్లు వదిలిన తర్వాత మనుషులు ఉండరు, నీళ్లు వేస్ట్ పోతాయి, వేస్ట్ పోనీకూడదు, ఆ క్రమంలో గనక నువ్వు చేస్తానంటే నేను నీళ్లు వదిలిస్తానని చెప్పి ఆ వ్యక్తి, ఆ మహానుభావుడు ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది నాకు. నేను ఆ రోజు ఒక కమిటీని వేసి ఒక 24 మంది 30 మందితో ఒక కమిటీని వేసి పొగులు ఒక 12 మంది, రాత్రి ఒక 12 మందితో కమిటీని ఏర్పంచుకుని అన్నారం చెరువులో భాస్కర్ రెడ్డి నాటి చెరువు ప్రెసిడెంట్ భాస్కర్ రెడ్డి గారు ఆయన్ని అడిగి ఆర్డీఓ గారు సోషల్ అధికారులతో సంప్రదించి మాకు 2వ నెంబర్ తూము నుంచి మాకు నీళ్లు వదలటం జరిగింది. చింతలపాలెం దగ్గర ఆ తూము అన్నారం నుంచి రావాలా, అన్నారం నుంచి గట్టుపల్లి చింతలపాలెం మీదుగా జలదంకి గవళపాలెం మీదుగా ఆ వరవ ఉంది. వీళ్ళందరినీ మేము అక్కడ అందరం కాపలా పెట్టి ఎక్కడెక్కడ తూములు ఉన్నాయి అక్కడంతా కాపలా ఉండి 18 రోజులు నీళ్లు ఈ చెరువుకి తీసుకురావడం జరిగింది. ఎక్కడన్నా కొరవలు ఉన్నా గానీ అవన్నీ నీళ్లు తీసుకురావడం జరిగింది. అదే ఎస్సీలు, అరుంధతీలు, హరిజనవాడ మాలవారు నన్ను, అయ్యా మాకు ఇక్కడ ఒక చెక్ డ్యాం కావాలా, తరతరాల నుంచి నీళ్లు బారాలంటే, తూ నుంచి నీళ్లు బారాలంటే పొలానికి పారటం లేదు, మేము గోతాలు వేసుకోవాల్సి వస్తుంది అన్నప్పుడు నేను ఇరిగేషన్ ఈ గారికి అడిగి పోయి నేను ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ తూకి అక్కడికే ఆ తూకి నీళ్లు ఆ పొలాలకు బారాలంటే చెక్ డ్యాం కావాలంటే చెక్ డ్యాం కూడా నిర్మించడం జరిగింది. మేము వారం రోజులు కష్టపడి పనిచేస్తే 13 రోజులు నీళ్లు ఈ చెరువుకు రావడం జరిగింది. ఈ నీళ్లు వచ్చిన దాని వల్ల లేబర్ అంతా సస్యశ్యామలంగా పండించుకుని పంటలు బాగా మంచి రేట్లు వచ్చినాయి. ఆనాటి గవర్నమెంట్ లో అమ్ముకోవడం జరిగింది.
2014లో 2024 వరకు అంటే కావలి నియోజకవర్గం వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీ ఇంటి ఈ ఖాళీ ప్లేస్ ప్రదేశం ముసునూరులో ఎన్టీఆర్ విగ్రహాన్ని తీసివేయడానికి ముఖ్య కారణం ఎవరు, ఎందుకు? ఆ రోజుల్లో రాష్ట్రంలో సంచలనమైంది ఈ విగ్రహాన్ని తీసినప్పుడు. బాలకృష్ణ దగ్గర నుంచి లోకేష్ వరకు ఫస్ట్ స్పందించారు, ఎందుకు తీసేశారని మీకు ఫోన్లు చేయడం కూడా జరిగింది. ఆ రోజు ఫస్ట్ రావడం నెల్లూరు నుంచి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి రావడం ఇక్కడ జరిగింది. ఆ రోజు అంతా ఎత్తున గందరగోళం జరిగింది. ఎందుకు తీసేశారు?
ఎన్టీఆర్ బొమ్మ ఆ రోజు ఇక్కడ ఏ బొమ్మ, రాజశేఖర రెడ్డి బొమ్మ కానీ ఏ బొమ్మలు లేవు. ఎన్టీఆర్ బొమ్మ పెట్టాలనేటువంటి ఉద్దేశం మా పిల్లలందరూ నన్ను అడిగినప్పుడు నేను ఆ స్థలంలో దేవాలయం పక్కన ముందు పక్కన స్థలం దేవాలయానికి గాని గ్రామానికి గాని ఇబ్బంది లేనటువంటి 147 సర్వే నెంబర్ లో నేను ఆ విగ్రహాన్ని పెట్టాలనేటువంటి నిర్ణయించుకున్నాం. నేను కాంస్య విగ్రహం నేను తయారు చేసి సుమారుగా 14 లక్షల రూపాయలు ఖర్చు నా కాదు, నా సొంత నిధులైతే కాదు, అందరం వేసుకున్నాం.
మీ సొంత నిధుల
మా గ్రామంలోనే ఎక్కువ వేసుకున్నాం. టౌన్ లోగా నేను ఎవరినో ఒక ఇద్దరు ముగ్గురిని తప్పక ఎవరిని నేను అడగలా. మా కమ్మపాలెం వరకే వేసుకున్నాం. మేము మా కొరవంతా మేము వేసుకుని మేము ఆ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. విగ్రహాన్ని పెట్టినప్పటి నుంచి ఇక్కడ నేను ఎన్నో రేతులు కాపలా కూడా ఉన్నాం. ఒక నలుగురు, ఇద్దరిద్దరు ఒక రోజు, ఇద్దరు ఒక రోజు నైట్ అట్లా కాపలా కూడా ఉన్నాం. కానీ దురదృష్టవశాత్తు మరి వాళ్ళకి ఎందుకు ఆ దురుద్దేశం కలిగిందో ఆ విగ్రహాన్ని ధ్వంసం చేయటం జరిగింది. అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు, బాలకృష్ణ అభిమానులకు గాని రామారావు గారు అన్న అంత ప్రేమ అభిమానం, అలాంటి దేవుడు అనేటువంటి ఎన్టీఆర్ విగ్రహాన్ని తీసేయటం దుర్మార్గమైన పని. తీసేసినటువంటి వాళ్ళు కూడా అందరూ వాళ్ళకి వాళ్ళకి అనుభవించడం కూడా జరిగింది. నాకు తెలిసినంతట్లో ఆనాడు మరి వేద రవిచంద్ర గాని, తర్వాత మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గాని, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు గాని వీళ్ళందరూ వచ్చి భారీ ఎత్తున దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరగడం జరిగింది.
ఎమ్మెల్యేగా కావలి నియోజకవర్గానికి ఉన్న మీరు బుడంగుంట ఎంపీటీసీగా పోటీ చేశారు. పోటీ చేసి గెలుపులో మీరు అప్పుడు ప్రజలకు ఏమి మేలులు చేశారు, ఎంతవరకు చేశారు?
ఆనాడు వైసీపీ ఎంపీటీసీ ఎలక్షన్ రావడం జరిగింది 2005 గాని 6 గాని అనుకుంటా. ఇక్కడ ముసునూరులో కూడా ఒక సెగ్మెంట్ వచ్చి లేడీ ఓసీ అయింది. అయినప్పుడు వేణుగోపాల్ రెడ్డి గారితో మరి కేతిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆయన పోయి ఆయన అడగడం జరిగింది, నేను పోటీ చేస్తాను అని అడగడం జరిగింది. ఆనాడు కాంగ్రెస్ లో గోవింద్ రెడ్డికి మంచి ప్రాధాన్యత ఉండింది. ఆయన ఇక్కడ ఆయన భార్యని వాళ్ళ సతీమణిని ఇక్కడ పెట్టడం జరిగి పెట్టాలని నిర్ణయించుకున్న తర్వాత చంద్రమోహన్ రెడ్డి గారికి ఎందుకు వచ్చిందో ఆయన పోటీ వేయాలి ఆయన మీద అనేటువంటి ఉద్దేశంతో ముసునూరుకు రావడం, ఆయన వేణుగోపాల్ రెడ్డిని సంప్రదించి ఆయనకి ఇక్కడ ఉండాలనేటువంటి ప్రపోజల్ వచ్చింది. అక్కడ వచ్చినప్పుడు నేను ఎంపీటీసీకి వేయాలి, నా భార్య చేత ఏంటి ఎంపీటీసీకి వేయాలనేటువంటి ఉద్దేశం నాలో కలిగినప్పుడు ఇక్కడైతే ఆయన్ని పెట్టారు, రెడ్డికి రెడ్డి అయితే బాగుంటుందనే ఉద్దేశంతో నేను దాన్ని విరమించుకుని నేను బుడంగుంట సెగ్మెంట్, బుడంగుంట సౌదరిపాలెం సెగ్మెంట్ లో ఆనాటి కృష్ణారెడ్డి, పులిం కృష్ణారెడ్డి బుడంగుంట, నేను సౌదరిపాలెం బుడంగుంట సెగ్మెంట్ లో ఎంపీటీసీగా పోటీ చేశా. పోటీ చేస్తే నాకు మంచి మెజార్టీతోనే నేను 137, 140 ఓట్లతో గెలవడం జరిగింది. కానీ ఆనాటి 5 సంవత్సరాలే కాదు, ఈ రోజు కూడా సౌదరిపాలెం గానీ బుడంగుంట గానీ ఏ పనికి వచ్చి నా వల్ల పని అవద్దన్నా నేను వాళ్ళకి ఎంతో చేసి పెట్టా. తర్వాత సౌదరిపాలెం నుంచి గన్నారపుకుంట వరకు ఆ రోడ్డు ఒకటి మాకు ఇబ్బందిగా ఉంది, దానికి ఆ రోడ్డు వేయించమని రావువారి మందిరం కాడి నుంచి అటు గన్నారపుకుంట వైపు రోడ్డు కావాలన్నప్పుడు అప్పుడు జడ్పీటీసీగా ఎంపీపీగా దామచెట్టి సేన వాళ్ళు ఉన్నారు అక్కడ మండలంలో. వారిని అడిగా, వారు నాకు కొంత దూరం 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ గ్రావెల్ రోడ్డు నాకు మంజూరు చేసి ఇచ్చి ఇవ్వటం జరిగింది. నేను సౌదరిపల్లి వాళ్ళని పిలిచి, అయ్యా మీరు చేసుకోండి, నాకు అవసరం లేదు, నీకు గ్రావెల్ కావాలంటే ముసునూరులో నేను తోడ్పాటు ఉంటాను మీకు అని చెప్పడం కూడా జరిగింది. కానీ వారు ఎందుకనో కొన్ని రోజులు సరేనని తర్వాత వద్దని చెప్పడం జరిగింది. అది నేనే చేయాల్సి వచ్చింది, నేనే ఆ రోడ్డుని కూడా చేశాను. వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా రాజకీయంగా, రాజకీయ పరంగా నన్ను ఎన్నో సమస్యలు నన్ను వచ్చి అడిగితే నేను వారికి చేయడం జరిగింది. ఈనాటి వరకు కూడా బుడంగుంట గాని చౌదరిపాలెం గాని వినాయకుడు ఏదైనా పండగ చేసుకోవాలంటే నాకు అడిగి వస్తారు. నాకు రాజకీయ జన్మనిచ్చింది బుడంగుంట చౌదరిపాలెం కాబట్టి నేను వాళ్ళు వస్తే ఏనాడైనా ఏ పనైనా వాళ్ళకి పనిచేసి పెడుతూ ఉంటా.
వైసీపీ ప్రభుత్వంలో ఎలాగైనా మీ సామాజిక వర్గాన్ని తొక్కాలని చెప్పి నేషనల్ హైవేకి ఎక్స్టెన్షన్ రోడ్ లో భాష్యం స్కూల్ దగ్గర నుంచి ప్రారంభించాల్సిన హైవేని ఇక్కడి నుంచి ఎందుకు ప్రారంభించారు? దాంట్లో మీ స్థలం విషయంలో వచ్చేతలకి కరెక్ట్ గా అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్ గా ఉన్నా మీ సైట్ ని ఎందుకు పోల్చాల్సి వచ్చింది? ఎంత నష్టం మీకు ఏ విధంగా నష్టం జరిగింది?
2018-19లో వాళ్ళ అంటే 2014లో వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది. 2017-18కి వచ్చేటప్పటికి నేషనల్ హైవే ఈ రోడ్డు ఎవిడెన్స్ చేయాలనేటువంటి జరిగింది. దాంట్లో నా స్థలం ముందే కాదు, నా స్థలం నన్ను నా కోసంగా ఇవన్నీ కూడా ఈ ప్రహరీ గోడలన్నీ పగలగొట్టడానికి పూనుకోవటం కూడా జరిగింది. నాది నా స్థలంలో ఉంది కానీ గవర్నమెంట్ స్థలంలో లేదు నా ప్రహరీ గోడ. అయినా వాళ్ళు దుర్మార్గంగా ఎక్కడి నుంచో మొదటి నుంచి మొదలు పెట్టాల్సింది వదిలిపెట్టి మా కాడి నుంచే స్టార్ట్ చేసి దీంట్లో 2018లో కూడా మా ప్రహరీ గోడకి ముందు తూర్పు వైపు ఆనాటి డ్రైనేజీ గట్టుంది, మున్సిపాలిటీ వారు డ్రైనేజీ గట్టుంది. డ్రైనేజీ వేసి కట్టిన తర్వాత కూడా యువతల ఉందనేటువంటి దురుద్దేశంతో నా గోడ పగలగొట్టాలనే ఉద్దేశంతో పక్కన వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టి నా గోడను పగలగొట్టడం, నాకు 2-3 లక్షల రూపాయల నష్టం జరిగేటువంటి పరిస్థితి చేసుకొచ్చారు వాళ్ళు. 5 ఎకరాల 15 సెంట్లు తీసుకోవాలని కూడా వారు చూశారు. నేను వాళ్ళు పెట్టిన సర్వే నెంబర్ లో, గవర్నమెంట్ పెట్టిన సర్వే నెంబర్ లో నేను చెక్ చేసుకున్నప్పుడు ఈ సర్వే నెంబర్ ఉంది దాంట్లో. అందుకని నేను మా గ్రామంలో అందరినీ కూడా చర్చించాను. మాట్లాడితే ఎవరు కూడా ముందుకు రాలా. ఆనాటి పరిపాలన ముందుకొచ్చిన భయపడేటువంటి పరిస్థితి. మరి సుకుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని చూస్తే అసలు బయటకు వచ్చే పరిస్థితి లేదు ఆ రోజు. సరే, నేను వీళ్ళందరితో కూడా మాట్లాడి ఇది ఎట్లా చేయాలా, దీన్ని ఎట్లయినా ఆపాలా, మనకి దీంట్లో హక్కు ఉంది అనేటువంటి ఉద్దేశంతో నేను 5 ఎకరాల 15 సెంట్లు కాకుండా మరో సర్వే నెంబర్లు కూడా దీనికి స్టే చేస్తే మరో సర్వే నెంబర్లు కూడా మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో 3 సర్వే నెంబర్లు 6 ఎకరాల 69 సెంట్లకి నేను ఆ రోజు హైకోర్టుకు పోయి స్టే చేయడం జరిగింది. స్టే తెచ్చిన తర్వాత ఆ స్థలాన్ని మళ్ళీ చదును చేసి సుకుమార్ రెడ్డి రోడ్లు వేయటం జరిగింది. నేను మళ్ళీ కంటెంప్ట్ కి పోయి ఆర్డీఓ గారు కావాలి ఆర్డీఓ ఎంఆర్ఓ మీద మళ్ళీ కంటెంప్ట్ చేసి ఆ 5 ఎకరాల 15 సెంట్లు మొత్తం 6 ఎకరాల 16 సెంట్లను కాపాడటం జరిగింది. ఆనాడు వీళ్ళు పోయి కోర్టులో పొరపాటు జరిగింది, మేము తీసుకోవట్లేదని చెప్పి వాళ్ళు కోర్టులో చెప్పడం జరిగింది. ఇలా ఎంతో నష్టం కోర్టుల ద్వారానే నాకు 4-5 లక్షల రూపాయలు హైకోర్టులు వేస్తే నా సొంత నిధులతో కోర్టులు వేసి ఎవరు బయటకు రాకపోతే చేసి దాన్ని కాపాడటం జరిగింది.
ముసునూరులో కరుణాకరు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రధాన కారణం ఆ రోజు వైసీపీ ప్రభుత్వం. ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో ఈ ఆత్మహత్య రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, ప్రస్తుతం ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. కరుణాకర్ మీ అనుచరుడా?
కాదు కాదు,
మీ పార్టీ వారా? మరి ఎందుకు ఆ రోజు అలా జరిగింది?
ఆయన వాళ్ళ కుటుంబం వైసీపీకే ఓట్లేశారు, ప్రతాప్ రెడ్డి గారికి ఓట్లేశారు వాళ్ళు, మాకు తెలుగుదేశానికి ఓట్లు వేయలే. అయినా కరుణాకర్ని దుర్మార్గంగా వాళ్ళు ఏదో చేపల చెరువులు పాడుకొని వాళ్ళు జీవనం చేసేటువంటి కుటుంబం అది. మొదటి నుంచి కూడా చేపలు చెరువులు పాడుకోవటం, చేపలు పట్టుకొని అమ్ముకునేటువంటి కుటుంబం ఆ కుటుంబం. సత్రం సొసైటీ ఒకటి ఉంది అనగారిపాలెం పంచాయతీలో సొసైటీ. ఆ సొసైటీకి దీన్ని వాళ్ళ దగ్గర ఈ వైసీపీ వాళ్ళు తీసుకుని వీళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళని పట్టుకొని చేయటంలో వీళ్ళు సొసైటీ వాళ్ళకు డబ్బు కట్టి బాగా నష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు నానా ఇబ్బంది పెట్టి చేయటంలో అతను గత్యంతరం లేక, అప్పుల దెబ్బకు తట్టుకోలేక, వీళ్ళ టార్చర్ తట్టుకోలేక ఈ చెరువును వాళ్ళు చేపలు పట్టనీకపోవడంలో ఆయన మనోవేదన చెంది ఆయన ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. లోకేష్ గారు కావలికి వచ్చి వాళ్ళ ఇంటి ఇల్లు కూడా తాకట్టు పెట్టున్నారు వాళ్ళు. ఆ తాకట్టుని సుబ్బానాయుడికి నేను చెప్పి, సుబ్బానాయుడు పాపం ఎంత గొప్ప మనసు కలిగినోడంటే ఆయన, నేను అయా ఇట్లా జరిగింది, వాళ్ళు 10 లక్షలు అప్పు ఉంది తాకట్టు పెట్టున్నారు అంటే ఆయన సరే అట్లా నా చేద్దాం మనం దాన్ని మాట్లాడమంటే నేను వాళ్ళతో మాట్లాడి, జార్జి అని ఆ పిల్లోడు పెదనాయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన నేను మాట్లాడి వాళ్ళకి ఆ ఇంటి పత్రాలు కూడా మేము ఆ రోజు లోకేష్ ద్వారా ఇప్పించాలని, మరి సుబ్బానాయుడు పాపం అట్టనే మా చేతికి 9 లక్షల రూపాయలు మా చేతికి ఇవ్వడం జరిగింది. ఆ తాకట్టు పెట్టిన వాళ్ళకి అడిగి పోయి వడ్డీని కొంత తీసేసి 9 లక్షలు ఇచ్చేసి ఆ కాగితాలు తీసుకుని రావాలనే ఉద్దేశంతో ఆ డబ్బులు వాళ్ళకి గట్టి కాగితాలు తీసుకొచ్చాం. అయితే ఈ క్రమంలో
వైసీపీ ప్రభుత్వంలో షాడో ఎమ్మెల్యేగా పిలువబడుతున్న మన్నెమాల సుకుమార్ రెడ్డి అనేక సందర్భాల్లో మిమ్మల్ని చాలా రకంగా ఇబ్బందులు పెట్టారు. దాన్ని ఏ విధంగా ఎదుర్కొన్నారు మీరు?
పమిడి కాలేజీ గేటుకు తూర్పు వైపున నాకు భూమి ఉంది. గేటుకు ఎదురుగా 85 సెంట్లు భూమి నాకు అక్కడ ఉంది. ఆయన ఒక నైటు బళ్ళు పెట్టి డోజర్లు పెట్టి నా పట్టా స్థలంలో రోడ్డు వేయటం కూడా జరిగింది. ఆయన నా పట్టా స్థలంలో రోడ్డు వేసినప్పుడు నేను దాన్ని మరుసటి రోజు చూసి ఏంది ఇది అసలు ఏం జరిగిందని చూస్తే నా పట్టా భూమిలో రోడ్డు వేసింది. సరే ఎవరు వేసారని అడిగితే రైల్వే వాళ్ళు వేశారని అక్కడ అన్ని టిప్పర్లు ఉంటే వాళ్ళని అడగటం కూడా జరిగింది. లేదయా ఇదిగో ఈ ఫోన్ గల ఆయన ఈ రోడ్డు ఏమన్నాడు, మేము రోడ్డు వేసామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ఫోన్ గల ఆయన ఎవరైనా చూస్తే సుకుమార్ రెడ్డి గారి అబ్బాయి నెంబర్ అది. నేను ఫోన్ చేశాను వారికి. ఫోన్ చేస్తే అది నీకు ఎక్కడుందా, అది శివాయ, అది గవర్నమెంట్ భూమి, నువ్వెవడు దానికి చెప్పడానికని ఆయన నన్ను అడగడం కూడా జరిగింది. కాదయా ఇది పట్టా, కావాలంటే మీరు వెరిఫై చేసుకోండి అని చెప్పడం కూడా జరిగింది. అయితే డాక్యుమెంట్ ఇవ్వమని నన్ను అడగడం కూడా జరిగింది. నేను నీకు డాక్యుమెంట్ ఇచ్చేది ఏందయ్యా, నువ్వు గవర్నమెంట్ నీ చేతిలో ఉంది, మీరు పోయి ఎంఆర్ఓను ఆర్డీఓని అడిగి ఆ సర్వే నెంబరు పట్టానా లేకపోతే గవర్నమెంట్ భూమి మీరు తెలుసుకోండి, అదే గవర్నమెంట్ భూమి అయితే నేను ఇంకా దాని గురించి మాట్లాడను రాను అని చెప్పడం జరిగింది. అది ఒరిజినల్ పట్టా, నేను పట్టానే చూసే నేను కొనుక్కున్నా. ఎందువల్లంటే ఈ సుకుమార్ రెడ్డి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మొత్తం వాళ్ళ చేతుల్లో వాళ్ళ కనుసన్నల్లో జరుగుతుంది కాబట్టి సరే నేను ఒక 4 రోజులు వెయిట్ చేసి ఆ తర్వాత వాళ్ళు రాలా, దీన్ని ఈ సర్వే నెంబరు అది శివాయ గవర్నమెంట్ మన పట్టానాన్ని తెలుసుకోవడానికి రాకపోయినప్పుడు నేను డోజర్ పెట్టి ప్లవ్ ఉండే డోజర్ పెట్టి దున్నేసి నేను అదంతా తీసేసి సదరం చేసేయడం జరిగింది. ఆర్డీఓని తీసుకొని ఆ స్ట్రైట్ కాడికి వచ్చాడు. మళ్ళీ తెల్లారి వచ్చి నాకు ఫోన్ చేసి, ఏంది నువ్వు నేను వేసిన రోడ్డు తీసేసావు, ఇదేమనుకుంటున్నావు, నీ సంగతి చూస్తానని నన్ను బెదిరించడం జరిగింది. నన్ను బెదిరించేది కదా, అది పట్టా భూమి, నా సొంత భూమి అది, నువ్వు నన్ను బెదిరించేది, నువ్వు బెదిరిస్తే నేను బెదిరిపోను, ఇది నా పట్టా భూమి, ఇది శివాయి కాదు అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆర్డీఓ ఉన్నాడు, నాకు తెలియదు, ఆయన ఫోన్లో మాట్లాడి నాతో. సరే ఆర్డీఓ సీసీ ఫోన్ చేశాడు నాకు, ఏమయ్యా ఇట్లా రోడ్డు వేస్తే నువ్వు తీసేసావు, ఇది పెద్ద సమస్య వచ్చింది, మీరు ఆ కాగితాలు ఎత్తుకొని రావాలని చెప్పి నాకు సీసీ గారు చెప్పడం జరిగింది. ఆనాటి సీసీ గారు సర్వేర్ శ్రీనివాసరెడ్డి గారికి వాళ్ళు ఫోన్ చేసి కనుక్కొని ఇది అది ఒరిజినల్ పట్టా, నేను సర్వే చేస్తున్నానని ఆయన ఏం చెప్పాడో ఆర్డీఓ గారు అది పట్ట అంట, మేము చేసేది ఏం లేదని వారు వెళ్ళిపోవడం జరిగింది. నేను పోయిన తర్వాత అక్కడ సర్వే అతను సర్వేరు ఆర్ఐ విలేజ్ అసిస్టెంట్ ఇద్దరు ఉన్నారు అక్కడ. ఏమంటే నా డాక్యుమెంట్ జెరాక్స్ ఇచ్చాను, అక్కడ ఆర్డీఓ గారు పిలిస్తే మీరు రావాల్సి వస్తుంది అంటే తప్పనిసరిగా వస్తానన్న. ఇంకా నన్ను పిలిచింది లేదు, నేను పోయింది లేదు, అది ఒరిజినల్ పట్టా. ఆ రకంగా ఆ సుకుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అన్నీ ఒకటి కాదు, ఎన్నో దుర్మార్గాలు ఒకట.
లోకేష్ యువగళం పాదయాత్రలో మరి చంద్రబాబు నాయుడు కావలి పర్యటనలో మీరు ఏ విధంగా పార్టీకి సహకరించారు? యువగళంలో లోకేష్ బాబుకి కావలిలో జరిగిన పరిస్థితులు మొత్తం వివరించినట్లు మాకు సమాచారం. ఆ పరిస్థితిపై ఆ రోజు అప్పట్లో లోకేష్ బాబు ఏమన్నారు మీతో పాటే?
ఆ రోజు వారు నెల్లూరు జిల్లా నెల్లూరు ఎంటర్ అయ్యి కావలి నియోజకవర్గం కొడవలూరు అక్కడ ఒక చిన్న బ్రిడ్జి ఉంది. ఆ బ్రిడ్జికి అవతల వైపు కోవూరు నియోజకవర్గం, యువతల వైపు నుంచి కావలి నియోజకవర్గం. మేమందరం ఇక్కడి నుంచి నేను ఒక 125 మందిని తీసుకుని కార్లు, బళ్ళు, మోటార్ సైకిల్ వేసుకొని పోయి బార్డర్లో ఆయనకి స్వాగతం పలికి ఆయన పాదయాత్రగా వచ్చి ఆయన బస చేసే దగ్గర దాకా వచ్చి మేము ఆ రోజు రావడం జరిగింది. అక్కడి నుంచి కంటిన్యూగా ఆయన పాదయాత్రలో కొండాపురం దాకా ఆయనతోటి పాదయాత్రలో మా ఊరు నుంచి ఒక 100-125 మందిని జనాన్ని తీసుకొని ఆయన వెనకాల పాదయాత్ర చేయడం జరిగింది. ఆ సందర్భంలో కొండాపురం దగ్గర యువతల ఒక బస చేశారు. అక్కడ మన అంటే ఇక ఉదయగిరి వస్తుంది, అక్కడ ఉదయగిరి కాన్స్టిట్యున్సీ, అక్కడికే మేమందరం పోయాం. పోయినప్పుడు మమ్మల్ని అందరినీ పిలిచి చాలా మంచిగా చాలా చక్కగా చేశారు మీరు అని నన్ను ఎంతో భుజం తట్టి నన్ను ఎంతో గౌరవించాడు. అట్లనే చంద్రబాబు నాయుడు గారు కావాలని వచ్చినప్పుడు సుబ్బానాయుడు గారి నాయకత్వంలో ఆనాడు పాదయాత్ర, లోకేష్ పాదయాత్ర కావచ్చు, చంద్రబాబు నాయుడు పాదయాత్ర మీటింగ్ కావచ్చు, వీటన్నిటికి కూడా సుబ్బానాయుడు ఒక నాయకత్వంలో మేము ఆయన పాదయాత్రను కానీ చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ కానీ బాగా సక్సెస్ చేశాం అనేటువంటి మాకు బాగా సంతృప్తి కలిగిందని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా.
2024 అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. అప్పుడు సుబ్బానాయుడికి కావలి నియోజకవర్గ టికెట్ వస్తుందని అందరూ అనుకున్నారు. ఊహించని పరిణామాలలో కావ్య కృష్ణారెడ్డికి టికెట్ ఇవ్వడం అధిష్టానం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీలో అప్పటిదాకా కష్టపడి పనిచేసిన మాలేపాటి సుబ్బానాయుడు గారి పరిస్థితిని మీరు ఊహించకుండానే ఎవరైతే అధిష్టానం క్యాండిడేట్ని డిక్లేర్ చేసిందే వాళ్ళకే మీరు సపోర్ట్ చేశారు. మరి ఎందుకని ఆ రోజు ఎందుకు వ్యతిరేకించలేకపోయారు?
అంటే
ఎందుకు చేయాల్సి వచ్చింది?
82 నుంచి తెలుగుదేశం పార్టీ కానీ క్యాండిడేట్లది మాకు సంబంధించినటువంటి విషయం కాదు. అది ఆనాటి పరిస్థితుల్లో ఆనాటి పార్టీ అధిష్టానం ఇన్ఛార్జిగా సుబ్బానాయుడిని నియమించడం జరిగింది. ఆ నియమించేటప్పుడు కూడా నేను కూడా చంద్రబాబు దగ్గరికి పోయినాం. మేము కూడా లేదా రవిచంద్ర గారు, సుబ్బానాయుడు గారు, మేమంతా 39 మందిని మెయిన్ మెయిన్ వాళ్ళందరినీ వాళ్ళు పిలిచపోవడం కూడా జరిగింది. ఆనాడు సుబ్బానాయుడికి ఇన్ఛార్జి చేయడం జరిగింది. ఆనాటి నుంచి సుబ్బానాయుడు పాపం 3.5 సంవత్సరం ఆయన కొద్దిగా ఆరోగ్యంగా కూడా కొద్దిగా చిన్న ట్రబుల్ ఉంది ఆయనకి, అయినా అతను లెక్క చేయకుండా ఈ 3.5 సంవత్సరం ఆయన చేసినటువంటి కష్టం, కృషి అంతంత కాదు. సుబ్బానాయుడు ఆ క్రమంలో ఆయన చేసినటువంటి ఇదికి కూడా జనం అందరూ కూడా మండలం కావచ్చు, రూరల్ మండలం కావచ్చు, టౌన్ కావచ్చు, దగదర్తి, బోగోలు, అల్లూరు మండలాలన్నీ కూడా సుబ్బానాయుడిని అంత పని చేయగలడా అనేటువంటి ఉద్దేశం ఎవరికి లేదు. అయితే హర్షించారు సుబ్బానాయుడు గురించి, ఈయన ఎంత కష్టపడ్డాడు పాపం, కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుంది. కారణం అయితే మాకు తెలియదు, ఒకే సామాజిక వర్గం అనో లేకపోతే కారణం అయితే పార్టీ తీసుకున్న నిర్ణయానికి మేము కట్టుబడి సుబ్బానాయుడిని నచ్చజెప్పా నేనైతే. ఆయన కూడా పార్టీ కావాలి మనకు అన్నటువంటి ఉద్దేశంతోనే ఉన్నాడు తప్పక వేరే ఆలోచనే వాళ్ళకి లేదు. వాళ్ళు కూడా మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ, అందువల్ల ఆయనకు టికెట్ ఇవ్వకపోయినా తమాయించుకొని సరే ఏది జరిగితే జరగద్ది, కానీ మనం పార్టీకి చేయాలనే ఉద్దేశంతో మేమందరం కూడా నేను సుబ్బానాయుడుతో బాగా నచ్చ చెప్పుకొని మీ ఇద్దరం మాట్లాడుకొని ఒక నిర్ణయం తీసుకొని మేమందరం కూడా తెలుగుదేశం పార్టీకే చేయాలని నిర్ణయించుకున్నాం. కారణం ఏంటంటే మాకు క్యాండిడేట్ ముఖ్యం కాదు, మాకు పార్టీ ముఖ్యం. పార్టీ తీసుకున్న నిర్ణయం అది ఏదైనా కానీ మేము దాన్ని శిరసావహించి పనిచేయక తప్పదు. ఆ క్రమంలోనే మేము నడుస్తూ ఉన్నాం. ఈ రోజు వరకు కూడా మేము ఈనాటికి నేను ఆ 83 నుంచి ఈనాటికి కూడా పార్టీ మారటం కానీ, పార్టీకి ఏదన్నా చెడ్డ పేరు తేవటం కానీ, ఏదైనా చిన్న తప్పు కూడా నేనుగా చేసి ఎరగను. ఇది ఎవరినో చూసి ఓట్లేసిన సందర్భం అయితే కాదు ఇది. నేను కష్టపడ్డాను కానీ ఓట్లేసింది ప్రజలు. ప్రజల ఆలోచన అంతా కూడా చంద్రబాబు అయితేనే రాష్ట్రాన్ని చక్కదిద్దగలడు, దీన్ని గాల్లో పెట్టి మళ్ళీ పరిపాలన సాగించగలడు. కాబట్టి ఆ ఉద్దేశంతో ప్రజలంతా ఒక నిర్ణయానికి వచ్చారు.
సార్, వైసీపీ ప్రభుత్వంలో వారు మీ మీద అక్రమ కేసులు సుమారు 10 దాకా పెట్టారు, అన్నీ భరించారు మొత్తం. ప్రస్తుతం గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీలో మీ పరిస్థితి ఏమిటి? ఇన్ని సంవత్సరాలు కష్టపడి కష్టమో నష్టమో కేసులకు అన్నిటికీ భరించి పార్టీ కోసం మీరు నిలబడ్డారు. ప్రస్తుతం పార్టీలో మీ పరిస్థితి ఏంటి? మీకేమన్నా కష్టాన్ని గుర్తించి అధిష్టానం దృష్టిలో మీకు ఒక ప్రత్యేకత ఉంది, మీకేమన్నా ఉన్నత పదవులు ఏమైనా ఇచ్చేదానికి అధిష్టానం నిర్ణయం ఏమన్నా తీసుకొని ఉందా? మీ ఫలితం ఏమిటి?
వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నా మీద 8 కేసులు పెట్టారు. 8లో ఎన్ని కేసులు పెట్టినా నేను హైకోర్టుకు పోయి 3 కేసులు గెలిచినా వాళ్ళు పెట్టినటువంటి కష్టాల్ని నిలదొక్కుని ఈ పార్టీ కోసమే పనిచేసాను తప్పక దేనికి ఆశపడి పదవులకు ఆశపడి నేను పనిచేయలే. తెలుగుదేశం పార్టీ రావాలా, బడుగు బలహీన వర్గాలకి సేవ చేసే పార్టీ, ఆ పార్టీలో మనం పనిచేస్తే మనకి మంచి జరగద్ది, ప్రజలకి న్యాయం జరగద్ది అనేటువంటి ఉద్దేశంతో నేను ఆ రోజు పనిచేశా. లేనిపోని అక్రమ కేసులు నా మీద 8 కేసులు బనాయించడం జరిగింది. లోకేష్ వచ్చిన రోజు కూడా నా మీద కేసు పెట్టడం జరిగింది. ఈ రకంగా 8 కేసుల్లో గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు పోలీసు వారు చెప్పడం జరిగింది, మేము కేసులు 7 తీసేసామన్నా నీ మీద, అని చెప్పడం కూడా జరిగింది. అయితే ఇంకొక కేసు 41 మంది మీద ఫస్ట్ ముద్దాయి సుబ్బానాయుడు, రెండు నేను, మన ఎంఆర్ఓ ఆఫీసులో వంట వార్పు కార్యక్రమం చేశాం. దాంట్లో మమ్మల్ని అందరి మీద 41 మంది మీద కేసు ఉంది. ఈ రోజు కూడా కేసు ఉంది. మరి అధిష్టానం మాత్రం కేసులు తీసేయమని చెప్పడం జరిగింది. మరి కారణం అయితే తెలియదు, ఈ కేసు ఆగింది. అయితే మీరు అన్నట్టు పదవి నేను ఎప్పుడు కూడా ఆశించలా, పార్టీ కోసమే పనిచేశా. అయితే ఇప్పుడు నాకు 76వ సంవత్సరం వచ్చింది కాబట్టి అధిష్టానం నేను పడిన కష్టానికి వాళ్ళ దృష్టిలో నేను ఉండాలని నేను అనుకుంటుండా. నాకైతే తెలియదు. లోకేష్ బాబు గారు కూడా నాకు ఒక దఫా నేను కలిసినప్పుడు నీకేదో ఒక పదవి నేను ఇస్తానని చెప్పి నాకు మాట చెప్పడం కూడా జరిగింది. అయినా నేను వారు ఏదో ఒకటి నాకు 10 మందికి ఉపయోగపడే పదవి ఏదైనా ఇస్తే నేను కూడా 10 మందికి ఉపయోగపడేదానికి ఉపయోగపడతానని నాకు పూర్తిగా పార్టీ మీద అధిష్టానం మీద పూర్తిగా నమ్మకం ఉంది. నాకు ఏదో ఒక పదవి ఇస్తారు, ఖచ్చితంగా నాకు ఏదో ఒక పదవి ఇస్తారని నేను నమ్ముతూ ఉన్నా.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కావలి నియోజకవర్గ ప్రస్తుత ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి మీకు అంటే ఎన్నికల ముందు నుంచి కూడా ఎందుకు మీకు ఆయనకి డిఫరెన్స్ వచ్చింది? అతనితో కొన్ని వివాదాలు వచ్చినట్లు కూడా మాకు సమాచారం.
సందర్భం ఇది కాదు, సందర్భం వచ్చినప్పుడు ఏం జరిగింది, ఎందుకు జరిగింది అనేది మీకు మీ దృష్టికి తీసుకొస్తానని మనం చేసుకుంటూ
ఇంతవరకు సీనియర్ నాయకులైన బొట్టగుంట శ్రీహరి నాయుడు గారు మా ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ప్రత్యేక వందనాలు చెల్లించుకుంటున్నాం.
చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నా. ఎందుకంటే నా రాజకీయ నా ప్రస్థానాన్ని మీరు తెలుసుకోవాలని నా దగ్గరకు వచ్చి నన్ను అడిగినందుకు ముఖ్యంగా Kavali News వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.